యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలిసికొనుడి. దావీదు చెప్తున్నాడు నా ప్రియ దేవుని బిడ్డ ఈ మాట, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నాడని. ఒక తండ్రి తన బిడ్డ పట్ల ఏ రీతిగా అయితే బాధ్యత కలిగి ఉంటాడో, ఆ బిడ్డ ఒక కింద పడినప్పుడు ఏ రీతిగా అయితే ఆ బిడ్డ పట్ల ప్రేమ చూపిస్తాడో, ఆ బిడ్డని ఆప్యాయంగా దగ్గరికి ఎలాగైతే తీసుకుంటాడో, ఆ బిడ్డని ఎలాగైతే పడిన బిడ్డని ఏ రీతిగా అయితే నిలబెడతాడో, నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు కూడా ఒక తండ్రిలాగా మన పక్షాన వ్యాజ్యమాడతాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ ఈ లోకంలో ఉన్న తండ్రి విడిచిపెట్టొచ్చేమో, ఈ లోకంలో ఉన్న తండ్రి ద్వేషించొచ్చేమో, ఈ లోకంలో ఉన్న తల్లైనా కానీ ద్వేషించొచ్చేమో, తల్లిదండ్రులు మనల్ని ద్వేషించొచ్చేమో, కానీ పరమ తండ్రి అయిన మన యేసయ్య, మన తండ్రి మనల్ని ఏమాత్రము కూడా విడిచిపెట్టే దేవుడైతే కాదు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు కార్చే కన్నీరు ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులు చూడట్లేదేమో, ఈ లోకంలో ఉన్న వ్యక్తులు ఎవరు నా అన్నవారు, నువ్వు ఎవరైతే ప్రేమిస్తున్నావో, నువ్వు అనుకుంటున్నావేమో వారు నన్ను ప్రేమిస్తున్నారు, వారు నా కన్నీరు చూస్తున్నారని, కానీ వారిని కన్నీరు చూడట్లేదేమో నా ప్రియదేవుని బిడ్డ. ఈ లోకంలో ఎవరు నిన్ను పట్టించుకునేవారు లేరేమో, కానీ ఈ లోకంలో ఎవరు లేకపోయినా కానీ పరలోకమందున్న ఒక తండ్రి నిన్ను పట్టించుకుంటాడని తెలుసా? అందుకని దావీదు అంటున్నాడు, యెహోవాను రుచి చూచి తెలుసుకున్నాడని దావీదు చెప్తున్నాడు నా ప్రియదేవుని బిడ్డ. ఒకవేళ ఇంతవరకు దేవుణ్ణి నీవు ఎరగలేదేమో, దేవుడు ప్రేమని నీవు రుచి చూడలేదేమో, ఒక్కసారి దేవా నన్ను కనికరించాయా, నన్ను ప్రేమిస్తావా, ఈ లోకంలో ఉన్న వ్యక్తులందరికన్నా నన్ను ప్రేమిస్తావా అని ఒక్కసారి నువ్వు అడిగినట్లయితే దేవుడు తన్ను తానుగా నీకు పరిచయం చేసుకుంటాడు. నా ప్రియదేవుని బిడ్డ, దేవుడు ప్రేమను నీకు వ్యక్తపరుస్తాడు. ఒకవేళ అది ఎలా జరుగుతుందో నీకు తెలియకపోవచ్చు, కానీ దేవుని వాక్యం నువ్వు చదివినట్లయితే దేవుని వాక్యం ద్వారా దేవుడు ఎప్పుడు నీతో మాట్లాడతాడు నా ప్రియదేవుని బిడ్డ. కనుక ఇప్పటికైనా సరే దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానించట్లేదేమో. ఒకవేళ దేవుడు ఎన్నోసార్లు నీతో మాట్లాడాలని ప్రయత్నించాడు, కానీ నీవు దేవుని వాక్యం చదివిన వ్యక్తి నీవే అయితే దేవుడు ఏం చెప్తున్నాడో, దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నీకు ఎప్పటికీ తెలియదు నా ప్రియదేవుని బిడ్డ. ఇప్పటికైనా సరే దేవుని వాక్యాన్ని విను.